ఏదైనా ఎంత పెద్ద బిల్డింగ్ కట్టినా కూడా కొంచెం ఏదైనా పొరపాటు ఎక్కడో ఒక చోట చిన్న పొరపాటు రెండు బ్యానర్ తర్వాత అంత అయింది. దానివల్ల మొత్తం గులగొట్టుకోలేము కదా. ఇంట్లో కూడా ఇప్పుడు మనం ఇంత పెద్ద బిల్డింగ్ కడతాము, ఆ బిల్డింగ్ కొన భాగంలో కొంచెం ఖరాబ్ అయితే దాన్ని మంచి చేసుకుంటాము, అంతే కదా. ఇది కూడా అంతే, దాన్ని ఎక్కడైనా ఏదైనా కొంచెం చిన్న పొరపాటు ఉంటే అది బాగు చేయాలి. కానీ మొత్తం ప్రాజెక్ట్ అంతా బాగలేదు అనడం చాలా తప్పది. అది అధికారంలో ఉన్నాను కదా అనేసి ఇప్పుడు ఆ మాట మాట్లాడడం కాదు, అది అది సాధ్యం కూడా కాదు. అది నేను ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ తరపు నుంచి మాట్లాడుతున్నానండి.
రైట్, ఇంకా ఇంకా ఆరు గ్యారంటీల విషయంలో మళ్ళీ రాబోయే రాబోయే రోజులలో కూడా ఆరు గ్యారంటీలు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో రాబోయే రోజులలో కూడా జనాలు మమ్మల్ని ఆదరిస్తారు అన్నట్టు కూడా Revanth రెడ్డి ఆరోపిస్తా ఉన్నాడు.
ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఏవి ఇవ్వలేదండి. రెండు వేల ఐదు వందలు లక్ష్మీ అని పథకం కింద ఇస్తా అన్నారు. రేషన్ కార్డులు ఇంకా సరిగ్గా రాలేదు. ఆ ఇల్లులు ఇస్తా అని చెప్పారు. ఇల్లులు ఒక బస్సు ఫ్రీ ఇచ్చారు, కానీ ఆ ఫ్రీ వల్ల లేడీస్ కొట్టుకోవడం తప్ప దానివల్ల ఉపయోగం లేదు. ఫ్రీ ఇవ్వడం అంటే ఒక కాలేజీ పిల్లలకో ఏజ్ వాళ్ళకో ఫ్రీ ఇస్తే అదొక న్యాయం ఉంటుండే. హాఫ్ టికెట్ అయినా పెట్టాల్సింది. ఫుల్ టికెట్ వల్ల అది ఎక్కడో కూరగాయలకు కూడా అక్కడికి వెళ్ళి తీసుకుంటున్నారు. అది చాలా తప్పండి. అది గవర్నమెంట్ సొమ్ముని అది అంతే గవర్నమెంట్ సొమ్ముని వేస్ట్ చేస్తున్నాడు, అంతకు మించి ఏం లేదండి.
నేను ఒక్కటే చెప్తున్నా, కాళేశ్వరం అనేది తెలంగాణకు గుండెకాయ లాంటిది. కేసీఆర్ బాపు ఈరోజు తెలంగాణ చీకటి దినం. ఎందుకంటే ఆయనని విచారించిరంటే తెలంగాణ ప్రజలను విచారించినట్టే. ఈరోజు గ్రౌండ్ వాటర్ కానీ, కరెంటు కానీ, ప్రతి ఊరికి రోడ్లు కానీ కేసీఆర్ అడుగడుగున తెలిసిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మన తెలంగాణ కేసీఆర్ బాపు తప్ప Revanth అన్నకు ఏం తెలియదు. ఒక్కటే తెలుసు, డైవర్షన్ పాలిటిక్స్. ఈ రోజు మంత్రులు, రేపు ఇంకో డైవర్షన్, రేపు ఇంకో డైవర్షన్. కేసీఆర్ని ఈడిదాకా తీసుకొచ్చిండంటే కేసీఆర్ పరిణామం ఘోరంగా ఉంటుంది. ఈ రోజు తెలంగాణకు చీకటి దినంగా భావిస్తున్నాం మేము బీఆర్ఎస్ కార్యకర్తలుగా, తెలంగాణ ప్రజలుగా.
రైట్, మీరు ఎట్లా చూస్తారన్న విచారణకు రావడం?
కేసీఆర్ గారిని విచారణకు పిలిచిరంటే మొత్తం తెలంగాణ ప్రజలను అవమానపరిచినట్టు అనుకుంటున్నాం. ఈరోజు మేము కార్యకర్తలను ఒక్కరే కాదు, చుట్టుపక్కల నుంచి మొత్తం తెలంగాణ అన్ని జిల్లాల నుంచి ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలుపుతున్నారు. ఆయనకు సంఘీభావంగా మేము ఈరోజు హైదరాబాద్కి ఇక్కడ రావడం జరిగింది. మేము ఎల్బీ నగర్ దేవిరెడ్డి సుధీర్రెడ్డి గారు ఎల్బీ నగర్ శాసనసభ్యులు, ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ వేలాదిగా తరలి రావడం జరిగింది. కాళేశ్వరం అనేది ఒక్క ఒక్కటే ఒకటి ఆరోపణ మాత్రమే. Revanth రెడ్డి ఆయన అన్ని పథకాలు అమ అమలుపరచకుండా ప్రజలను మభ్యపెడుతూ అది ఇస్తాం ఇది ఇస్తామని ఏది చేయకుండా ఈరోజు మొత్తం టైంపాస్ చేసుకుంటా అంతా డైవర్షన్ చేయడానికి చూస్తున్నాడు. రాబోయేది మా యొక్క ప్రభుత్వమే. ఈ మూడు సంవత్సరాల తర్వాత వచ్చేది కేసీఆర్ గారే. ప్రతి ఒక్కరికి తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం.
నిన్నగాక మొన్న ఒక రెండు నెలల మూడు నెలల కింద ఎవరు కొండా సురేఖ గారే ఎక్కడ మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ నుంచి కాలువలు వదిలి డెబ్బై లక్షల ఎకరాలకు మేము నీళ్ళు అందిస్తున్నామని ఆమె గేట్లెత్తింది ఒక మంత్రిగా. ఈనాడు ఇలాగ మాట్లాడడము మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాము. కొండా సురేఖ గారు ఏ విధంగానైతే డెబ్బై వేల లక్షల ఎకరాలకి నీళ్లు ఇవాళ వదులుతున్నానని ఆనాడు ఎట్లా మాట్లాడారు? ఈ కాళేశ్వరం నీళ్ళు కావని నాడు క్వశ్చన్ చేస్తున్నాం మేము. ఇంకా మల్లన్న సాగర్ మేము పరిసర ప్రాంతాల్లో ఉంటాము, కొండపోచమ్మ పరిసర ప్రాంతాల్లో ఉంటాము. మా రైతులు పుష్కలంగా నీళ్లు అందుతున్నాయి. ఇక్కడ తుర్కపల్లికి కానీ అక్కడ గజ్వెల్ ప్రాంతానికి కానీ పుష్కలమైన నీళ్లు రైతులకు అందుతున్నాయి. మేము కల్లారా చూసాము. మేము అక్కడ ఉన్న రైతులమే, మేము పంట పండించుకుంటున్నాము. ఇప్పుడు అక్కడ ఉండి ఈనాడు నీళ్లు అందుతలేవు, కాళేశ్వరం కూలిపోయింది, ఎండిపోయింది అనే ఈ సన్నాసులకు రేపు రాబోయే ఎలక్షన్లో తప్పకుండా వీరికి గట్టి సమాధానం చెప్తామని.
కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, ప్రజాధనంతో కట్టిండు, మొత్తం వృధా చేసిండు అన్నట్టు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి.
లాస్ట్ టైం గత ఐదు పది సంవత్సరాల కింద మన ధాన్యాన్ని చూస్తే దేశంలోనే దేశంలోనే మొట్టమొదటి స్థానానికి ధాన్యం పండించే రాష్ట్రాన్ని ఈ తెలంగాణ ఈ రాష్ట్రాన్ని స్థాయికి తీసుకొచ్చింది కేసీఆర్ గారు కాదా? ఈ ప్రాజెక్టు కాళేశ్వరం కాదా? మల్లన్న సాగర్ కాదా? కొండపోచమ్మ సాగర్ కాదా అని ఈనాడు వాళ్ళకి హెచ్చరిస్తున్నాము.